యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై నమస్తస్యై నమస్తే నమో నమ నా చేతులు కాళ్ళు కదులుతున్నాయంటే తల్లి నీ అనుగ్రహం లేని నాడివి కదులుతాయా శక్తి క్షీణించిపోతే కదలవు కదా అమ్మా అని కదలికల యందు పరదేవతని చూడ్డం ఆకలి వేస్తే అమ్మ బయటన్నీ చూస్తున్నాను ఇందులో పదార్థం అయిపోయింది పదార్థం వెయ్యరా అని ఆకలి రూపంలో చెప్తున్నావా అని అనియా దేవీర్వూతూ క్షుధారూపేణ సంస్థి నమస్తై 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 నమో నమ